హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. ఈ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎలక్కాయలు. ఈ ఎలక్కాయలు వినాయక చవితి రోజు తెచ్చి పచ్చడి అయితే చేశాను నేను. వినాయకుడికి పెట్టాం కదా మనం పూజ రోజు, వినాయక చవితి పండగ రోజు. తర్వాత అయితే పచ్చడి చేశాను నేను. ఇంకా అప్పటి నుంచి నేను వీడియో పెట్టడానికి కుదరలేదు ఫ్రెండ్స్ నాకు. పచ్చడి కూడా అయిపోయింది, <laughs> ఇప్పుడు పెడుతున్నాను మీకు వీడియో. చూడండి, ఆ కాయలు అయితే తీసి అన్నీ లోపల గుజ్జు తీసుకోవాలి. ఇంకా కొంచెం దోరగా ఉంటే బాగుండేది, చాలా పచ్చిగా ఉన్నాయి. ఇంకా అయినా ఇంకా తినలేము కదా మామూలుగా అయితే. పచ్చడి అయితే తినొచ్చు, టిఫిన్లోకి అన్నంలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. హెల్త్కి కూడా మంచిది ఎలక్కాయి. అయితే లోపల ఉండే గుజ్జు అంతా పగలగొట్టించారు మా వారు, అవన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే బాండలు పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్నాము. ఆయిల్ కూడా మేము వాడేది శనగ నూనె ఫ్రెండ్స్. శనగ నూనె, రైస్ బ్రాన్ రెండు కలిపి వాడుతుంటాను. ఇంకా ఊరగాయలు అవి పెట్టేటప్పుడు అయితే అచ్చం శనగ నూనె పోస్తాను. ఇప్పుడైతే ఆయిల్ కాగింది కదా, ఆవాలు 2 స్పూన్లు అనుకోండి. బాగానే 3-4 కాయలు ఉన్నాయి ఎలక్కాయలు. జీలకర్ర. ఇంకా అప్పుడైతే వాయిస్ ఓవర్ ఇచ్చాను ఫ్రెండ్స్ నేను. అప్పుడంతా గోల గోలగా ఉంది కదా ఇంట్లో పిల్లలు అది, అందుకని నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ధనియాలు, ఆవాలు, జీలకర్ర, తెల్ల నువ్వులు కొంచెం వేసామంటే వేసాం, మెంతులు ఊరికే 4 గింజలు అంతే. ఇంక పచ్చిమిరపకాయలు సగము, ఎండుమిరపకాయలు సగం వేసాను. అన్నీ కలిపి వేయించుకోవాలి మీడియంలో పెట్టి మంట. అన్నీ బాగా వేగిపోయాక ఇంకా దించుతామనంగా చిన్నుల్లిపాయలు 4-5 అవి వేసాను. ఇంకన్నీ బాగా వేగాక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాం. మిక్సీ జార్లో తీసుకొని మిక్సీకి వేసేసుకోవాలి చల్లారాక. తర్వాత ఈ యాలకులు ఉన్నాయి కదా, యాలక్కాయలు కొట్టుకున్నాం కదా గుజ్జు, అది కూడా ఒక స్పూన్ నూనె వేసుకొని ఆయిల్, అవి కూడా కొంచెం సేపే, ఎక్కువసేపు కాదు, ఒకరో పచ్చిగా పోయేంత వరకు. తర్వాత కల్లుప్పు వేసాను ఈ మిక్సీ జార్లో. అంతే ఫ్రెండ్స్, ఇది వేగిపోయింది కదా, ఆపేసుకున్నాను స్టవ్. మిక్సీకి వేసేసుకున్నాను, చల్లారిపోయింది. అన్నీ కలిపి మెత్తగా మిక్సీకి వేసేసుకునేది. ఎంతవరకు వస్తే అంతవరకు మెత్తగా, మరి కచ్చాబచ్చాగా ఉండాలని ఏం లేదు. అది ఎలాగూ అంత మెత్తగా ఏముండదు, అది రవ్వ రవ్వగానే ఉంటుంది. అందుకని మనం ఎంతవరకు వీలైతే అంతవరకు వేసేసుకోవాలి మిక్సీకి. ఇప్పుడైతే మళ్ళీ ఆయిల్ పెట్టుకొని ఈ పచ్చడి ఎత్తి తిరగమాత పెట్టేసుకోవాలి. మళ్ళీ పచ్చనపప్పు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయ, జీలకర్ర, ఆవాలు అవి వేసుకొని అంతే ఫ్రెండ్స్. ఇంకా చింతపండు అవి ఏమి వేసేదేం లేదు ఫ్రెండ్స్, అంతే. చాలా రోజులు ఉండింది బాగా అన్నిట్లోకి. ఇది ఇంగువ, తిరగమాతలో ఇంగువ.
మనము ఫస్ట్ వాయిస్ ఓవర్ ఇచ్చేదానికి అంతా అయిపోయాక ఇచ్చేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. మనమే చేసినా కూడా తర్వాత ఏం వేసాము, తర్వాత ఏం చేయాలా అని తవుడుకున్నట్టే ఉంటుంది చెప్తుంటే. అట్లాగే ఉంది నా పరిస్థితి కూడా. అదిగోండి పచ్చడి చాలా వరకు మెత్తగానే అయ్యింది. ఎంత మెత్తగా అయినా అది పట్టుకుంటే మాత్రం కొంచెం రవ్వ రవ్వగా ఉంటుంది ఎలక్కాయి. అయిపోయింది ఫ్రెండ్స్. నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా, సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్ పచ్చడి అయితే. అయిపోయింది కూడా మాకు పచ్చడి. మీకు వీడియో ఇప్పుడు వస్తుంది లేట్గా, సారీ ఫ్రెండ్స్. ఫుల్గా వీడియో చూసిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. మీ వాల్యుబుల్ టైంని నాకు కేటాయించినందుకు చాలా చాలా thank you friends, మీ సపోర్ట్కి. Bye friends.